ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకల అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని, సమస్త కోరికలు, మీ యొక్క కోరికలు నెరవేరాలని, మీరు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలి, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో తూలతూగాలని ప్రార్థిస్తున్నాను. ఈ 2026వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కదా మనకు మొత్తం ఈ యొక్క జాతకం ఆధారపడి ఉంటుంది. అందుచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా 1వ తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు, శని, రాహువు, కేతువు అనేటటువంటివి లాంగ్ టర్మ్గా అని మారవు. అందుచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి, అలాగే గురుడు ముఖ్యంగా జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 30వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండే తర్వాత సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడు అంటే గనక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనలోనే ఉంటున్నాడు. ఈ సంవత్సరం మార్పు లేదు. శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి 45 రోజులకు ఎలా మారుతూ ఉంటారు. చంద్రుడు అయితే 2.5 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే సంపూర్ణ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు ఈ గ్రహస్థితిని పరిశీలించగా మిథున రాశి వారికి 2026వ సంవత్సరం అంటే నూతన సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ దాకా కూడా ఈ సంవత్సరం కొంచెం మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే కంగారు పడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఎందుచేత అంటే కనుక మిమ్మల్ని మీరు నమ్ముకున్న దైవభక్తితోటి ఉన్న చేసే పని ఎందు శ్రద్ధ పెట్టినా మీకైతే తిరుగు ఉండదు. చేసేటటువంటి వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే మాత్రం ఖచ్చితంగా ఎదురవబోతున్నాయి. అయితే ప్రతి సమస్యని కూడా ఎదుర్కోవడానికి ముఖ్యంగా మనకు ఉండే అనుభవ జ్ఞానం కానీ, సమాజాన్ని అర్థం చేసుకోవడం కానీ, లేదా మనం ఏమి తప్పులు చేస్తున్నామో ఆ తప్పులు సరిదిద్దుకోవడం కానీ చేసినట్లు అయితే ఎటువంటి సమస్య నుంచి అయినా మనం బయటపడతాం. కాబట్టి కంగారైతే పడిపోకండి. ఒడిదుడుకులు ఉన్న మాట అయితే నిజమే, కానీ మీరు వాటన్నిటి నుంచి బయటపడేటటువంటి అవకాశం కనబడుతుంది మీకు రాబోయేటటువంటి రోజుల్లో. అయితే చేసే ప్రతి పని యందు కూడా ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ప్రత్యేక మార్పులు తీసుకోవడం, ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పనిగా మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే మానసిక ఆందోళన ఎక్కువ కనబడుతుంది. ముఖ్యంగా ఎందుచేత అంటే గనక ఏం జరుగుతుంది, భవిష్యత్తు ఏంటి, నేను ఇంకా ఏదో చేసేయాలి, ఏదో చేయలేకపోతున్నాను, ఇలాంటి ఆందోళనకి గురి అయ్యేటటువంటి వ్యవహారాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనబడుతుంది ముఖ్యంగా. అందుకనే ధ్యానము, మెడిటేషన్, ఆధ్యాత్మిక చింతనం పెంచుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తే ఆ మాటలు విని నమ్మి మోసపోకండి. మిమ్మల్ని మోసం చేయడానికి, డబ్బులు కాజేయడానికి, మిమ్మల్ని మీ చేత తప్పుడు పెట్టుబడులు పెట్టించడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా వాడుకోవడానికి, మిమ్మల్ని బాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం, తెలివిగా పెట్టుబడులు పెట్టడం మాత్రం ఖచ్చితంగా చేయాలి.
ఆందోళన. గృహాలు కొనేటప్పుడు, పెద్ద పెద్ద భూములు లాంటివి కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. కంగారు పడిపోవడము, ఇంకా అది ఉందేమో, ఎవరు కొనేసుకుంటాడేమో, ఇంకా నాకు దొరకదేమో, ఇలాంటిది ఇంకా ప్రపంచంలో లేదేమో, ఇలాంటి కంగారుతో పాటుతనంతో ఎదుటి వారికి వెళ్ళడం వల్ల అనేక రకాల పెట్టుబడుల విషయంలో అవకతవకలు, సమస్యలు కొన్ని తెచ్చుకునే అవకాశం కనబడుతుంది. కాబట్టి అలాంటి విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవడము. అయితే భూయోగం ఉందా అండి, గృహయోగం ఉందా అండి అంటే కనుక ఖచ్చితంగా మీకు భూమి సంక్రమించేటటువంటి అవకాశము, గృహము సంక్రమించేటటువంటి అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణ పనులు అయితే ఖచ్చితంగా ముందుకు వెళతాయి వెళ్తాయి. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే ప్రతి ఒక్కరు కూడా కాన్ఫిడెంట్గా ఉండాలి. నాకు ఉద్యోగం రాదేమో అనే భయం మాత్రం పెట్టుకోకండి. ఎందుచేతనంటే ఈ ముఖ్యంగా ఈ రాబోయే రోజుల్లో మీకు జరిగే చిన్న చిన్న పరిణామాలు ఎటువంటి ఏంటంటే కనుక కొంచెం ఊగిసలాడుతూ ఉంటాయి. అవకాశాలు వచ్చినటువంటి చేజారుతూ ఉంటాయి. కాబట్టి కంగారు పడిపోకుండా ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఒకటికి 10 సార్లు తిరగడము, ఒకటికి 4 సార్లు అడగడము చేస్తున్నట్లు అయితే కనుక మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. అయితే గతంతో చేసినటువంటి తప్పులు కానీ, గతంలో చేసినటువంటి తప్పిదాలకు సంబంధించినటువంటి ప్రభావం కానీ మీ మీద బాగా పడుతుంది. కాబట్టి పొరపాట్లు మళ్ళీ చేయకుండా మాత్రం చాలా మంచి నిర్ణయాలు తీసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, స్నేహితులతో మాట్లాడేటప్పుడు, కుటుంబ సభ్యులతోటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త. ఎందుకంటే అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల కుటుంబ వ్యక్తులతోటి అనవసరమైనటువంటి తగాదాలు, చికాకులు, సమస్యలు కొని తెచ్చుకునే పరిస్థితులు, ప్రభావాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తులతోటి, అలాంటి వ్యవహారాలతోటి చాలా జాగ్రత్తగా మీరు మెలగవలసినటువంటి అవసరం కనబడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చికాకులు బాగా పెరుగుతాయి. కాబట్టి మాట అనేసుకోవడము, నోరు జారడము, అనవసరంగా వివాదాలు పెట్టుకోవడం చేయకండి. అలాగే ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు కానీ, అనుమానపు ఆలోచనలు కానీ, తగాదాలు కానీ కానీ కొత్త సమస్యలు మీ అందరి మీరు కొని తెచ్చుకోవడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా సామరస్యంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఎవరితోనైనా ప్రయాణాలు చేసేటప్పుడు, కొత్త వ్యక్తులను నమ్మేటప్పుడు, కొత్త వ్యక్తులకు పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త. ఎందుకంటే నమ్మక ద్రోహాలు పెరిగిపోతారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని నమ్మిన వారే లేకపోతే మీకు సాయం చేసిన వారే కూడా మోసం చేసే పరిస్థితులు రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. గడ్డు కాలం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యంగా ఆరోగ్యము. ఎందుకంటే చిన్న చిన్న అస్వస్థతకు గురయ్యే పరిస్థితులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, ఎముకలు సంబంధించినటువంటి వీక్నెస్లు, నీరసము, నిశ్చత్తు లాంటి ప్రభావాలు కొంచెం కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం ఎక్కువగా మంచి మంచి ఆహారాన్ని తీసుకోవడానికి, పౌష్టికరమైన ఆహారం తీసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. మెంటల్ స్ట్రెస్ బాగా ఎక్కువగా కనబడుతుంది. అందులోనూ ఉద్యోగస్తులకి బాగా ఎక్కువగా కనబడుతుంది. అంటే వ్యాపారస్తులకు ఉండదని కాదు, వాళ్ళకి ఉండేది వేరే, వీళ్ళకు ఉండేది వేరే. ఏదైనా ముఖ్యంగా రాబోయేటటువంటి పరిణామాలన్నీ కూడా మెంటల్ స్ట్రెస్ వల్ల గురయ్యేటటువంటి రోగాలకు కారకత్వం అయ్యేటటువంటి కారకత్వం రోగాలు వచ్చే పరిస్థితులు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం స్ట్రెస్ తగ్గించుకునే ప్రయత్నం చేయడం లేదా జరిగేది ఎలాగ జరగక మానదు. మన ప్రయత్నం మాత్రం శ్రద్ధగా చేయాలి, అది ముఖ్యంగా. అందుకనే భగవద్గీత ఎందుకు చదవమంటారు అంటే కనుక కర్మ చేయ ఫలితం ఆశించి అది వస్తుంది. ఎంత రావాలో ఎలా రావాలో, నువ్వు రూపాయలు పెడితే 1000 రూపాయలు రావాలో లేదా 100 రూపాయలు పెడితే 10 రూపాయలు రావాలో అంతా మన చేతిలో లేదా. అది ఎందుచేత ఏంటంటే కనుక అది షేర్ మార్కెట్ లాంటిది. మన పని చేయడమే, ఫలితం ఎంత వస్తుంది, ఎంత రావాలి ఎక్స్పెక్ట్ చేసామా అనుకోండి, ఫలితాన్ని అదంతా రాకపోతే దెబ్బతింటూ ఉంటాం. మానసికంగా బాగా ఎక్కువ బాధపడే అవకాశం ఉంటుంది. ఇంకా బాగా రావడానికి ప్రయత్నం చేస్తాం. ఏంటి అందులో ప్రశాంతత ఏముంది? అందుచేత అలా కంగారు పడిపోయి ఏదో ఆందోళన చేసుకోకండి. ప్రయత్నం మాత్రం త్రికరణ శుద్ధిగా చేయండి. అంటే మనస వాచ కర్మన చేసే పని మాత్రం శ్రద్ధగా మాత్రం చేయండి. మీరు విజయం అయితే ఖచ్చితంగా పొందుతారు. ఇది ప్రధానమైన విషయం. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా అంతే. విద్యార్థిని విద్యార్థులు కూడా ఏంటంటే గనక కష్టం మీద ఫలితాలు రాబోతూ ఉన్నాయి తప్ప ఇది వరకు ఇట్లా మీకు సాగేలా లేదు. ఎందుకంటే బాగా ఎక్కువగా పోటీతత్వం పెరిగిపోతుంది. ర్యాంకుల విషయంలో, పరీక్షల విషయంలో, అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త, కాన్ఫిడెంట్గా ఉండండి. వ్యామోహాలు తగ్గించుకోండి, వ్యవహారాలు చేయండి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి, మార్పులు రాబోతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం అయితే రాబోతుంది. ఉద్యోగపరంగా ఎటువంటి బెంగ పెట్టుకోక్కర్లేదు. కానీ విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులకు మాత్రం ఒడిదుడుకులు, సమస్యలు, ఉద్యోగ గండాలు, ప్రమాదాలు కనబడుతున్నాయి. కాబట్టి విదేశాల్లో ఉండేవారు మాత్రము ఉద్యోగాలు చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చేసుకొని, ఉద్యోగం కాకపోతే ఇంకొకటి పరిస్థితి, ఇంకో లాంటి మార్పులు ఆలోచన మాత్రం ప్రయత్నం చేయకండి. దుబారా ఖర్చులు తగ్గించుకోండి. అన్ని రంగాల్లోనూ కూడా వ్యవహార వ్యాపార విషయాల్లో కూడా ఒడిదుడుకులు ఎదురైనా కూడా మీ యొక్క టాలెంట్ తోటి, మీ స్కిల్స్ తోటి అధిగమించగలుగుతారు. రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. కాకపోతే మీరు ఎక్కువ దైవ బలం పెంచుకోవాలి. ఎందుకంటే అసలు మన జీవితం ఎలా ఉంటుంది?